దమ్ముంటే నేను చెప్తున్నా కదా.
దమ్ముంటే గిమ్ముంటే కాదు, వదిలేసా నిజంగానే.
అరే ఏందిరా నువ్వు, అరే ఏందిరా బెనర్,
నా ఎందుకు కొట్టింది చెప్పాలి అంకుల్?
ఫోన్ కింద కొత్త ఫోన్ పడేసారు అంకుల్.
మళ్ళీ మాట్లాడతావు. మజాక్ ఆడకా నువ్వు.
అరే మజాక్ మజాక్లా ఇవే. ఏ ఏందిరా భయ్, నీకు చెప్తే అర్థం కాదు.
ఇదే తాకిందన్న, అది నువ్వు మొత్తం కొట్టేసినావు కింద.
అప్పటి నుంచి మజాక్ చేస్తున్నావు నువ్వు.
అరే ఎంత నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఆ ఫోన్ తెప్పించినానే. అది వేసేయండి ఆడ, ఎందుకు ఇక్కడ ఇక్కడ ఇయ్యండి అంకుల్, ఒకసారి ఇయ్యండి. ఆడ వేసేయండి అంకుల్, ఆడ వేసేయండి, వదిలేయండి వదిలేయండి, వదిలేయండి వాళ్ళ వదిలే.
అరే ఆగప్ప, అరే అన్న ఆగనా నువ్వు మా డాడీతో ఎందుకు అది చేస్తున్నావు?
ఆడ
వదిలే బాబా, వదిలే.
మన జర్ర ఇది కూడా లేదు.
ఏం లేదంటే మీ వాడు పడేస్తే వానికి ఏమన్నారా మీరు? Welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
So guys, అరే బెనర్ ఇగో ఏం చెప్పింది తెలుసా, సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఫస్ట్ వాడు తీసుకుంటా అన్నాడు. సో నేనేం చేసిన అంటే ఫస్ట్ నేనే ఉన్నా అనమాట. అంటే ఈ నెల వరకు ఫుల్ బుకింగ్ ఉండే, అట్లా ఇట్లా చేసి నేను లాస్ట్లో ఫోన్ అయితే తీసుకున్నా అనమాట. ఇంకా ఓపెన్ కూడా చేయలేవు, వాని ముందట ఓపెన్ చేద్దామని, లేకపోతే ఎవరిదో ఫోన్ అడిగి తీసుకొని వచ్చిన అది ఇది అంటాడు. సో అట్లా అని చెప్పి సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అయితే మనం అయితే తీసుకున్నాం.
ఎందుకు కొల్లుకుంటాడేంది ఇప్పుడు?
ఓ కుళ్ళుకుంటారు కాదు, వాడు ఛాలెంజ్ చేసిండు ఏమని, నేనే ఫస్ట్ కొంటా నేనే ఫస్ట్ కొంటా అని.
ఏమన్నా
ఇవాళ అయితే చుక్కలు చూపిస్తాం వానికి.
బెన్నర్ ముఖం చెప్తే మనోడు ముఖం ఎట్లా పెట్టి.
నువ్వు సరే నువ్వు వీడియోలో ఉండకు, బెనర్ వీడియో అంటే తిడతారు అది ఇది అనుకుని ఉంటలేడు.
ఏ అరే నేను ఉన్నాయి ట్రాక్ కట్టపా.
పోనీ ఇక దా మనం పోదాం.
అరే నేనున్నా దావా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
దారాబాయి కంటెంట్ కంటెంట్ లాగా చెప్పినాం కదా దారాబాయి, ఏం
వాళ్ళు అర్థం చేసుకుంటలేరన్నా.
ఏం కాదా?
కాదు ఏం కాదు. సో గైస్ ఈ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు బెనర్ గాని ముఖం చూసాం, బెనర్ గాని ఎక్స్ప్రెషన్ నేను చూపిస్తాను మీ అందరికి. ఎందుకంటే వాడు తొడగొట్టి చెప్పిండు అనమాట, ఏమని సెవెంటీన్ ప్రో మ్యాక్స్ నేను కొంటా అని, five twelve G B five twelve G B one lakh eighty four థౌసండ్లో నేనైతే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు బెనర్ గాని ముఖం చూపిద్దాం, ఆడ పోయిన తర్వాత ఏం చెప్తాడు, ఎంత కష్టపడ్డా నా మనసుకు తెలుసు ఈ ఫోన్ తీసుకోనికి. సో గైస్ నిజంగా అంటున్నా, ఆడ పోయిన తర్వాత మీ అందరికీ రియాలిటీ చూపిస్తాను, ముఖం ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది ఏందనేది. మన ఇంటి దగ్గరకి అయితే మనం పోదాం. వీడికి వస్తే ఇక్కడ లేడా అనమాట. ఫైనల్ అయితే బెనర్ వాళ్ళ ఇంటి దగ్గరకి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇప్పుడు బెనర్ గానికి అయితే పిలిచేసి ఫస్ట్ వాని కిందికి పిలిచిన వాడిని రెచ్చగొడతా, రెచ్చగొట్టిన తర్వాత చూపిస్తా.
ఏ బెనర్, ఏ బెనర్,
అరే ఇక్కడ రా జల్దీరా, ఎందుకు
ఎందుకు కొడుతురానా?
సర్ప్రైజ్ సర్ప్రైజ్
ఫుల్ ఎక్సైటింగ్, ఇంకా రా సర్ప్రైజ్ తీసుకొని వచ్చినా వచ్చేదా నీ వల్ల కాదు, ఏదున్నా అన్ననే వేయాలా.
బెనర్.
కూరగాయలు కూరగాయలు ఉన్నారు వస్తుంది సేమ్.
కూరగాయలు కూరగాయలు కాదురా, ఇక్కడ రా, ఇక్కడ రా, చేయి చేయి కిందికి రా.
గాయస్ వీళ్ళు కొడుతుంటే కూరగాయలు వచ్చారు అనుకున్నా నేను.
అరే కూరగాయలు కాదురా భయ్, ఎవరు కూరగాయలు ఎవరు మొగోలు అనేది తెలుస్తుంది, అర్థమైందా?
చెప్పాను నువ్వే నా మొగోనివి గాయస్.
ఇవాళ వచ్చేసి అరే చెప్పురా కొంచెం చెప్పు, కొంచెం
దునియాలో ఎవ్వరు మొగోలే కాదు, ఇమ్రాన్ ఒక్కడే మొగోడు.
చెప్పు కొంచెం ఏంది చెప్పు.
ఇమ్రాన్ పెద్ద మొగోడు గాయస్.
అరే అవన్నీ కాదురా భయ్, వాళ్ళు చెప్పు. అరే చెప్పురా భయ్ ఏంది
చెప్పేసే నువ్వు చెప్పానా నీ
చెప్పు
చెప్పు,
నోటితోటి?
ఇమ్రాన్ మొగోడు గాయస్.
ఏమైంది పని?
ఇమ్రాన్ మొగోడని చెప్పుకోనికి రాలేమే వీడా, ఆయన మొగోడని అందరు తెలుసు.
సరే తెలుసు. ఏదేమో తొడగిడ కొట్టినావు కదా ఫోన్ గి నన్ను, ఏంది సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఏడు ఉంది నీది?
నాకేమంటుంది సెవెంటీన్ సెవెంటీన్ చెప్పినా గాయస్, ఇంకా రాలే మార్కెట్లో రాని.
నీకు రాలే.
ఫస్ట్ మనకే ఫస్ట్ పీస్ మనదే.
అవురా భయ్ మార్కెట్లో రాలే. అరే ఏ పీస్ ఏ పీస్ ఉన్నా కాదు అన్నావు.
నువ్వు ఎంత ట్రై చేసుకున్నా కాని పని అది. ఫస్ట్ ట్రై ఫస్ట్ పీస్ మనదే గాయస్.
సరే మాట ఇస్తున్నావు, సరే ఫస్ట్ పీస్ నేను తీసుకున్నా అనుకో, ఏంది వీడియోలో చెప్పు.
అన్న చెప్పేసిన ఆల్రెడీ, రేపు పొద్దున వరకు వచ్చేస్తుంది.
మాటిరు ఎవరు తీసుకుంటారు మాటిరు.
అవురా భయ్ మాట మళ్ళీ ఇన్ కేస్ నేను తీసుకున్నా అనుకో నువ్వు ఏం చేస్తావు చెప్పు.
నువ్వు నువ్వు అగర్సే ఛాలెంజ్ చేస్తున్నా.
నాకు ఛాలెంజ్ ఛాలెంజ్ అన్నాక ఛాలెంజ్ ఛాలెంజ్ మొగతనం అంటే మాటలు మాటలు మాటల్లో కరెక్ట్ మాటలు ఉండాలా?
అగర్సే నువ్వు నాకంటే ముందు కొన్నావు అనుకో,
అన్నకి బొట్టే పెట్టరా, ఆ అన్నకు దండే వెయ్యరా.
బరాబర్ చెప్తా.
చెప్పు.
అగర్సే నువ్వు కొన్నావు అనుకో, నేను కొనా నా ఫోన్. నువ్వు కొన్నావు అంటే నేను కొనా.
ఏంది నువ్వు కొంటే ఏ అట్లా చిల్లర అట్లాంటి వద్దు, అట్లాంటి వద్దు, వేరే ఏమన్నా చెప్పు.
అంటే నాకంటే నాకంటే ముందు నువ్వు కొన్నావు అనుకో, నేను ఫోనే కొనా అన్న.
అవన్నీ అవసరమే లేదు రా భయ్. అరే అవన్నీ అవసరం లేదు, ఫస్ట్ చెప్పు నాకు.
ఇప్పుడు నువ్వు కొన్నావు అనుకో, నీకు చాయ్ సిగరెట్ తాగిపిస్తాను.
చాయ్ సిగరెట్ అంటూ ఓన్ తాగుతురు ఓన్ అంటున్నారు రా భయ్.
నువ్వు ఎట్లా తాగుతావు సిగరెట్?
అవన్నీ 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 అరే అవన్నీ కాదు రా భయ్, అవన్నీ కాదు, మాటలు మాటలతో ఉండాలా రా భయ్.
మాటలు గీటలు లేవు, కాలే ఆటలే ఇప్పుడు ఆటలే.
ఆ మాటలు గిటలు అరే ఆటలు ఇగో నేను చూపిస్తున్నా గాయ్స్, ఇగో మనం వీళ్ళగా మాటలు చెప్పి అది చేసుడు కాదు. అరే చూపించేరా కట్టప్ప, చూపించేయి చూపించేయి.
ఏం చూపించాయి?
ముఖం ముఖం ఆడ చూడు ముఖం
సంకలకే తీసి
కొన్నావా నిజం?
కొనేసిన
ఏదో పాత ఫోన్ పట్టుకొని వచ్చిండు.
నీ ఫోన్ అన్న నువ్వు కొట్టానా తొడ కొట్టానా తీసి ఆ కొట్టిండు.
ఇగో
సప్పుడుతో సావస్తుంది.
నీ తొడ గిచ్చర్ లేకుండా పోయిందా?
చూడకూడదా?
ఇగో మీ చేతులతోనే ఓపెనింగ్ చేపిస్తా చూడు గాయస్, నేను ఓపెన్ చేస్తా. ఇగో ఆగు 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 అన్న, ఇప్పుడు వస్తే మన మన దగ్గర మార్కెట్లో అన్నీ వచ్చేస్తాయి, మార్కెట్లో అన్నీ వచ్చేస్తాయి మన దగ్గర.
ఆగు ఆగు ఆగు, ఇది ఎప్పుడు వచ్చింది నీకు?
చూపి.
గాయస్ ఇమ్రాన్ నాకు ఫోన్ గిఫ్ట్ ఇచ్చిండు అన్నా. Thank you అన్నా, thank you thank you. Guys iPhone seventeen నేను చెప్పినా ఫస్ట్ మనకే వస్తుందని చెప్పి అట్లా వచ్చేసింది.
అరే ఈ ఫోన్ మళ్ళా ఇక్కడి నేను ఓపెన్ చేస్తా అన్న, ఇక్కడి ఓపెన్ ఇక్కడ అన్న, మంచిగా అన్న ఇక్కడి.
ఏంది ఏంది ఓపెన్ గీపెన్ చేసి లేదు.
అరే తీసుకో ఫోన్ తీసుకో,
సర్ప్రైజ్ అంటే ఇప్పుడు కాదు,
సర్ప్రైజ్ నీకు కాదా?
సర్ప్రైజ్ గిప్రైజ్ కాదు ఇక్కడ ఈనా భయ్.
తొడగొట్టిన పోనా
ఫోని ఫోని
ఆగురు భయ్, మాట్లాడుతున్నా మాట్లాడి
ఫోన్ అయితే
ఫోన్ ఫోని అన్న, మంచిగా అన్న ఫోన్
అటు అటు అటు. అరే కాదు, నువ్వు సర్ప్రైజ్ అన్నావు అన్న.
నా ఫోన్ కింద పడుతుంది.
ఇక్కడ నేను ఓపెన్ చేస్తా. అదే అదే ఫోన్ మళ్ళా కాడ ఇక్కడ ఇగో అరే వద్దు, అరే ఫోన్ పలుగుతుంది మళ్ళా.
అలా నేను చెయ్యైతే పెడతలే
అరే బెనర్
గాయస్ కొత్త ఫోన్ అయితే వచ్చేసింది.
నేను రాయి తీసుకొని నెత్తి వలగొట్టేస్తా. ఫోని
అన్నా, అది
ఎందుకన్నా అన్న నేను అంటే ఇంత ఇష్టం అని తెలియదా నాకు?
ఫోని అన్న, ఫోని మదా కాడ నువ్వు ఫోని అన్న, నువ్వు మదా కాడ మదా కాడ.
సో గాయస్ ఇమ్రాన్ నేను ఎంత ఇష్టం అంటే కొత్త ఫోన్ కొనిపించేసిండు నాకు.
అన్నా ఫోన్ అయితే ఫస్ట్ రెండు నిమిషాలు అది పలుకుతుంది.
అరే ఇగో ఇట్లా ఏ మజాక్ ఆడకన్నా ప్లీజ్ ప్లీజ్.
ఆగనా
అరే అరే
గాయ్స్, కొత్త ఫోన్ వచ్చేసింది.
అరే ఇర్ఫాన్ ఖాన్తో తీపిద్దాం అనుకున్నా, అట్లా వేయద్దు, వద్దు ఇట్లా మజాక్. అరే వద్దురా, వద్దు వద్దు వద్దురా, మంచిగా అన్న.
అరే సిక్స్టీన్ రే సెవెంటీన్
ఆ డమ్మీ ఫోన్, ఆ డమ్మీ ఫోన్ రా ఇక్కడ.
డమ్మి అది.
అరే వాడు తీసేస్తాడు, వద్దు. ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్, ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ వద్దు.
డమ్మేకి సీల్ ఉండదు.
మజాక్ మజాక్ మజా ఫోన్ పడిపోతుంది, ఫోన్ పడిపోతుంది.
ఏంది ఇర్ఫాన్ తోని ఇర్ఫాన్ తోని
ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ చెప్పి వాడు వాడు మళ్ళీ అరే వద్దురా ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్ రా, అరే వద్దు అన్న, మంచిగా అన్న ఇక్కడ అన్న మంచిగా ఇస్తావా నీ బండి ఖరాబ్ చేస్తా.
ఫోన్ పడిపోతుంది నిజాన్ని. గైస్ కాదన్న, thank you so much అన్న. నేను ఇంత ఇష్టమా? ఏ బండి కాదు, కొద్ది కాదు,
ఇగో బండి కూడా ఏం చేస్తున్నా ఇస్తావా? ఇక మళ్ళా బండి బండి అది అయిపోతుంది.
బండి అయిపోయి ఇస్తా.
నేను డైరెక్ట్ అది చేసేస్తా నేను.
ఫోన్ తీసుకో అమ్మండి. ఇగో
ఆ ఫోన్ వద్దు, ఆ ఫోన్ ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ చేపిద్దాం అనుకున్నా. ఇక్కడ మజాక్ ఆడకరా పోయి.
ఇగో గైస్, ఫోన్ అయినప్పుడు ఫోన్ తీసుకోవాలా?
ఇగో ఇగో మజాక్ మజాక్ ఆడకు, అది కాదు నా మజాక్ ఆడకి.
ఫోన్ తీసుకో అన్నా. నా పలిగిపోతుంది.
అరే ఇగో గాయస్ వీళ్ళు రే, ఇగో మజాక్ ఆడకు, ఇగో సీలిప్పుంది.
తీసుకో అన్న. అరే ఇస్తుంటే తీసుకోలేదు ఫోను.
ఇగో ఏంది ఇక్కడ ఇక్కడ అన్న మంచిగా అన్న ఇక్కడ సరే ఇక్కడ ఈరా భయ్.
ఇక్కడ ఇస్తా, ఇక్కడ ఇస్తా, ఇస్తాను అప్పుడు ఇస్తా, ఇస్తా ఆగానా ఇస్తా. ఇగో
మజాక్ ఆడకు పోయినారు మంచిగా అన్నా, నేను గుద్దేస్తాను నేను ఇప్పుడే అంటున్నా.
అలా బండి తీసానా? ఇంకా బండి తీసానా?
తీసుకోనా?
బండి
బండి బండి పడవద్దు. ఇస్తారా? ఫోన్ ఫోన్
ఫోన్ బండి కింద పెట్టి నాన్న.
పడే పడే బండి పడే బండి పడే.
అరే కట్టప్ప ఓరేం తింటారా పట్టు నీకు ఏడ తీస్తారా అని చెప్పి వాడు మళ్ళా ఇక్కడ ఈరా భయ్ మజాక్ ఆడకన్నా.
ఏ తిట్టారు, ఏం తిట్టారు గాయస్? కట్టపని తిట్టకండి ప్లీజ్.
అరే నేనే ఓపెన్ చేస్తారా ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ చేపిద్దాం రా భయ్ పాపం.
మళ్ళీ నా దగ్గరికి ఎందుకు తెచ్చినావు?
అరే నీవు తొడగొట్టావంటగా.
తొడగొడితే ఫోన్ తెస్తారా?
అవు మన తెస్తారు
ఫోన్ తెస్తారా?
ఇక్కడ
ఫోన్ ఇచ్చారా?
మా కోడిపోటు
ఇక్కడ
గాయస్ మనం మనం తొడగొడితే ఫోన్ వస్తుంది ఇట్లా మన దగ్గర.
ఇష్టం ఉండదు బాయ్. అరే చెప్పానా నువ్వు? ఆడ తెచ్చిండు, ఆయన తెచ్చిండు.
అరే పట్టు పట్టు పట్టు
పడిపోతుంది.
అమ్మో కబడ్డీ
ఇక్కడ. అరే వీడు ఎగో టూ మచ్ చేస్తురు.
ఫోన్ తీసుకున్నావు గమ్మున ఫోన్ తీసుకోవాలా కానీ మనకి తీసుకొచ్చి చూపించడం ఎందుకు?
ఇస్తావా ఇయ్యవా అన్న మంచిగా అన్న.
యాక్చువల్లీ నాకు అర్థమైంది అంతా ప్రాంక్. ఫోన్ నా కోసమే కొన్నాడు అన్న,
అరే బెనర్ మజాక్ ఆడకు ఇక్కడి మంచిగా అన్న ఇక్కడి
ఈయన ఖుషి అయిపోతున్నా.
నాకు కాదా నిజంగా?
ఇక్కడ ఇయ్యరా భయ్ వద్దు ఇక్కడి.
సో గాయస్ ఫోన్ ఇక ఏడుస్తున్నా చెప్పి చేస్తున్నా ఇమ్రాన్ నాకు ఫోన్.
ఇక్కడి ఇక్కడి మజాకాడకి ఇక్కడి అన్న ఇక్కడి అన్న మజాకాడ ఇక్కడి.
కానీ ఇది కరెక్ట్ కాదు గాయస్. ఇట్లా ఫోన్ కొంటే కొనాలి కానీ ఇట్లా వచ్చి కాల్పిస్తే తెలియక కరెక్ట్ చెప్పు.
అయ్యో అరే ఇట్లా ఇట్లా కాదురా భయ్, నువ్వు ఇట్లా ఫోన్ పట్టుకొని తాత ఇర్ఫాన్ చేతితో ఓపెన్ చేద్దాం అనుకున్నా, తీసేసినాడు ఆల్రెడీ కవర్ తీసేసి.
చేస్తున్నా ఫోన్ అని ఇచ్చేస్తున్నా గాయస్. ఇక
ఇగో ఇర్ఫాన్ ఖాన్తో నేను ఓపెన్ చేద్దాం అనుకున్నా, ఇగో వీడేమో ఇగో అజయ్ చేసిండు. సో గైస్ ఓవర్ ఓవర్ ఓపెన్ చేసుడు కాదురా భయ్, ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ చేస్తా అన్నా కదా.
ఎవరు ఓపెన్ చేసేది ఫోనే కదా. మళ్ళీ నా దగ్గర ఎంత తెచ్చినావు అన్న, నా దగ్గర ఎంత తెచ్చినావు కావాలని
అవురా భయ్, నువ్వు కొంటా అన్నావు, నువ్వు కొనలే, నేను కొనేసినా. నువ్వు ఏమన్నావు, నువ్వు తొడలు నువ్వు కొట్టినావు మళ్ళా.
తొడగొడితే నీకు నీకు తొడేమన్నా నేను?
మళ్ళా నువ్వు తొడ అవు మళ్ళా నాకు ఛాలెంజ్ చేసినట్టే కదా నా ముందట, అందరి ముందట చేసినావు ఏంది?
సరే అన్న ఓపెన్ చేయన్న, ఓపెన్ చేయి. ఇప్పుడు నువ్వు కొంటేంది నేను కొంటేంది, ఓపెన్ చేయి.
సో గైస్ ఫైనల్లీ చూస్తున్నారు. ఇగో గైస్, ఇగో అరే ఇగో అరే ఏందిరా భయ్ ఇది టూ మచ్ చేసేస్తున్నావు ఏందిరా భయ్?
అరే ఆగాడా, ఏమైనా ఇప్పుడు ఓవర్ ఓపెన్ చేస్తే ఏందన్నా?
ఏంది ఇక్కడ ఓవర్ ఓపెన్ చేస్తే కాదురా భయ్ నువ్వు అట్లా.
ఏ వద్దానా, అవి ఇప్పుడే కొన్నది ఎందుకు మనకు మళ్ళా ఇలా పెట్ట
నువ్వు నేను ఇర్ఫాన్ ఖాన్తో ఇగో ఏందిరా ఇగో అయ్యో ఏందిరా భయ్ ఇట్లా చేస్తే ఎట్లా రా భయ్, ఏమి ఇట్లా రా భయ్ దేవుడు
ఏమైనా వద్దంటే వద్దంటే ఇక్కడ ఇచ్చేయి, వద్దంటే నాకు ఇచ్చేయి.
అన్నా, మీ కాలిపీలు వలిపోతా నా మీ ఇద్దరు ఏమో
ఏంది ఇర్ఫాన్ ఖాన్తో ఓపెన్ ఏంది అంకుల్?
పాప కొత్త ఫోన్ iPhone seventeen.
ఇది వాటర్ ప్రూఫా?
అవురా అంకుల్ వాటర్ ప్రూఫ్ ఏం చేస్తారు, నీళ్ళలో వేస్తారా ఏంది?
లే
ఫోన్ ఇట్లా కింద పడేసిన ఏం కాదు.
ఇగో ఇగో నేను చెప్తా వాటర్ ప్రూఫ్. ఇగో నేను చెప్తా అంకుల్. అరే ఆగండి అంకుల్, ఇనోర్రి వద్దురా మజాక్ ఆడకురా బెనర్, నేనే వలగొట్టేస్తా, నాకు అంత కోపం వస్తుంది.
అరే ఇక్కడ ఈరా కాదు,
గాయస్ ఇమ్రాన్ కొత్త ఫోన్ డ్యూరబిలిటీ టెస్ట్ చేద్దామా?
ఇక్కడ అరే ఇక్కడ
ఏం డ్యూరో డ్యూరో గీరే ఏం లేవు మన దగ్గర అవన్నీ. అంకుల్ ఇగో నేను ఒక మాట చెప్తా, ఇట్లా మీ ఫోన్ తీసుకొని నేను కూడా ఇట్లా వేయాలా, టెస్ట్ చేయాలా? అరే ఇగోరా భయ్ వద్దు మజాక్ ఆడకు, అరే పలిగిపోతుందిరా.
సెవెంటీన్ కొత్త. సో గాయస్ ఐఫోన్ ఏ నుంచి పడితే పలుకుతుందో పలుకుతుందో చూద్దాం.
అరే బెనర్ పల్ అరే వద్దురా అన్న మజాక్ ఆడక.
వద్దు వద్దు మరి వదిలేస్తా.
ఏ ఏందిరా భయ్ మజాక్ ఆడకంటే నీకు చెప్తే అర్థమవుతలేదా?
ఐఫోన్ చూద్దాం పలుకుతుందో పలుకుతుందో.
అరే ఇగో ఇగో ఇవే అరే నేను అరే అరే బెనర్ వద్దురా ఫోన్ పలుకుతుందిరా, నీకు అర్థమైతలే మజాక్ మజాక్లా.
గాయస్ ఐఫోన్ చాలా గట్టిగా ఉంది. అరే రే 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 మస్తుందా ఫోన్, లైట్ వెయిట్ ఉంది.
అరే ఇగో అంకుల్ లక్ష ఎనభై వేలు అంకుల్ అంటే వేస్తే ఏందిరా భయ్?
నీకు పిచ్చి పట్టిందా? ఇట్లా వేస్తే ఇరగదురా ఇది, ఇట్లా కొడతా కూడా ఇరగదు తెలుసా నీకేం
అంకుల్
ఏది కొట్టు చూద్దాం.
తెలుసా?
ఏంది అంకుల్ మీరు కూడా ఇట్లా చేస్తారు?
ఇది బ్రేక్ ప్రూఫ్ కదా.
మీ బండి బేక్ ప్రూఫ్ చేపియాలా మళ్ళా? చెప్పురి చేపిస్తా.
వద్దు అప్ప, నువ్వు వద్దు, నువ్వు జరుగు నువ్వు జరుగు, నేను చూస్తున్నా వదిలే.
మీ బండి ఏది అంకుల్? మళ్ళీ బండి మళ్ళీ కనిపించదు, మొత్తాన్ని
అంత
ఏం కనిపించదు, ఏం కనిపించదు.
పాటలు పాటలు కనిపిస్తాయి. నేను అంటున్నా మంచిగా ఉండదు.
ఏం ధమ్కిస్తున్నావు అన్న ఇంటికాడికి వచ్చి ధమ్కిస్తున్నా
ఏది ధమ్కిస్తున్నా ఏందిరా, ధమ్కిస్తున్నా ఏంది చూస్తావా నువ్వు? అరే బెనార్ మంచిగా ఉండదు. అరే ఏంది మే నువ్వు మాట్లాడు అంటే ఖాళీ నుంచొని చూస్తున్నావు తమాషా. అంకుల్ మీ బండి చూడురు మళ్ళీ ఏం చేస్తా చూడురు మళ్ళా.
ఏందా అన్న? బండి కాడికి వచ్చినావు అనుకో ఫోన్ వదిలేసరికి అర్థమైందా?
ఏంది బండి ఏందిరా దమ్ముంటే ఏరా, దమ్ముంటే నేను చెప్తున్నా కదా.
దమ్ముంటే గిమ్ముంటే కాదు, వదిలేసాను ఇదని.
అరే ఏందిరా నువ్వు,
ఇది
అరే ఏందిరా బెనర్,
మజాక్ ఆడకనా నువ్వు?
అరే మజాక్ మజాక్లా ఇవే. ఏ ఏందిరా భయ్ నీకు చెప్తే అర్థం కాదు.
అంత అప్పటికెళ్ళి చెప్తున్నా నేను మజా కాడకరా మజా కాడకరా అని.
అరే కింద ఎందుకు కొట్టినావు అన్న అట్లా పిచ్చోన్నా?
అరే మళ్ళీ ఎందుకురా కింద కొత్త ఫోన్ అది?
ఏం ఇమ్రాన్ నీకు పైసలు ఎక్కువైనా?
అరే పైసలు ఎక్కువైనా అంటే మజా కాడేనా ఇర్ఫాన్ ఖాన్తో
లేదు నీకు పైసలు ఎక్కువైనా?
అరే నువ్వు ఎందుకు కొట్టినావు అన్న కింద?
నువ్వు కొట్టి మళ్ళీ ఎందుకన్నా మాటలు మాట్లాడుతావు అన్న?
ఎందుకు కొట్టినా అంటే మళ్ళీ ఏందిరా?
పోనీ అన్న, అయ్యో ఇప్పుడే కొన్నాడు అంకుల్ ఫోను.
ఆయనకు ఎక్కువనే పైసలు.
ఎక్కువనే అంటే ఆటో
ఎవరు పడేసిర్రు బాబాయ్ ఫస్ట్?
అరే ఫోన్ అరే అట్లా
పట్టిస్తున్నావు
అరే
కింద కొట్టాడా?
అనకప్ప.
ఇప్పుడు కొత్త ఫోన్ అంకుల్, మీ కొత్త బండి మీరు తెంగానే కింద పడితే
సరే అన్న వదిలే, నువ్వు ఎందుకు కొట్టినావు అన్న కింద?
నువ్వు కొట్టుకున్నావు కింద, నువ్వు కొట్టుకున్నావు
ఎట్లుంటుంది? ఎందుకు కొట్టినావు అంటే మళ్ళీ ఫోన్ కింద ఏమన్నా కొత్త
అన్న. ఎందుకు కొట్టింది చెప్పాలి అంకుల్.
మళ్ళీ మాట్లాడతావు
ఫోన్ పడేస్తారు అంకుల్.
కింద
నేను నేను ఎందుకు కొట్టుకుంటా అంకుల్, నాకేం అవసరం? ఆ ఫోన్ ఎందుకు కింద పడేసిండు మళ్ళా?
నువ్వు ఎందుకు కొట్టినావు అన్న కింద?
పడేసి ఇంకా కింద ఎందుకు కొట్టినావు?
మళ్ళీ కోపం రాదు అంకుల్, కొత్త ఫోన్ కింద పడేస్తే.
అంతగానో గొప్ప నీకు?
ఫోన్ ప్యాకింగ్ కూడా తీసేసిండు, ఎంతవరకు కరెక్ట్ అంకుల్?
కరెక్ట్ అంటే నువ్వు సీదా ఇంటికి పోయేది ఉండే మళ్ళీ.
అరే నేను మజాకా తీసినా అన్న, నువ్వు ఫోన్ ఎందుకు కొట్టేసినావు కింద అంత కోపంలా?
ఫోన్ ఎందుకు కొట్టేసినావు అంటే ఇప్పుడు దాన్ని దాకలే ఫోన్.
అరే కింద పడితే తాకలేదా? ఇప్పుడు
లైట్ తాకిందన్న అది, నువ్వు మొత్తం కొట్టేసినావు కింద.
అప్పటి నుంచి మజాక్ చేస్తున్నావు నువ్వు.
అరే ఎంత నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఆ ఫోన్ తెప్పించినానే.
అయిపోయింది ఛాలెంజ్ పోయి ఛాలెంజ్ పోయింది.
ఏం ఛాలెంజ్ నీకు ఇప్పుడు కూడా మజాక్ లెక్కనే ఉందిరా భయ్ ఫోన్.
నువ్వు ఎందుకు కొట్టినావు అన్న కింద మళ్ళా?
పోనీరా భయ్, వద్దు చేపించుకోపో, ఆ ఫోన్ తీసుకోపో. పైసలు ఉట్టిగానే అంత కష్టపడి ఆ పద్మజ మొబైల్ నేను దండం పెట్టిన అన్న కొంచెం ఫోన్ జల్లు వస్తాయి అన్న, ఫోన్ జల్లు వస్తాయి అన్న అంటే
నాకు ఇవ్వకుండా ఇచ్చిన అందుకే ఇట్లా చేయింది.
ఏం నా ఇయ్యకుండా నువ్వు తీసుకోడుతుండే మళ్ళీ ముందు నువ్వు మాట్లాడుతుండే
నువ్వు కింద ఎందుకు కొట్టినావు అన్న? నేను మజాక్ ఆడుతున్నా, కింద ఎందుకు కొట్టినావు నువ్వు?
కింద ఎందుకు కొట్టినావు అంటే మళ్ళీ కోపం రాదా రా భయ్?
అరే ఇర్ఫాన్ ఖాన్ తోటి ఓపెన్ చేపిద్దాం అనుకున్నావు, దన్న అన్న అన్ని ఇప్పుతుంటే ఆయనకు బాధ అనిపించదా? వాళ్ళ అంకుల్ కూడా అట్లనే అంటుండు, నీకు వచ్చి కొట్టినా అంటే.
నువ్వు జర కోపం కంట్రోల్ చేసుకో అన్న, నీకు జర్రబి కంట్రోల్ కాదా?
అరే కోపం కంట్రోల్ అంటే కొత్త ఫోన్ కింద పడితే అరే ఎందుకు గరం కావరా నువ్వు, గరం కావా చెప్పు.
నువ్వు మజాక్ ఆడితే అట్లనే గరం అవుతానా? ఏడ గరం అయినా అన్న ఇట్లా ఫోన్ కింద కింద కొడుతున్నా,
అరే కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి రా భయ్.
ఎందుకు కొట్టినా అన్న కింద?
అవరా భయ్ నువ్వు ఎందుకు వేసినావు మళ్ళీ బాధ అనిపించదు రా భయ్ ఫోన్ కింద వేస్తే?
అరే కింద మొత్తం పడేసినా అన్న, కొంచెం తాకేది మజాక్ మజాక్లా అది.
నువ్వు మజాక్ మజాక్ వద్దురా వద్దురా అని చెప్తున్నా నేను. అంత ఇష్టంతో తీసుకున్నా నేను.
ఏ మీరు మన మన కాడు కాలికి అది వల్ల కొట్టుకోరు.
ఓవర్ దగ్గర లేదు, ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర ఓవర్ రీల్ లా చూపించాలి, ఓవర్ యూట్యూబ్ లో చూపించాలి అని చెప్పి నేను చూపించిన.
అరే అవునా, నేను తీసుకుందాం అనుకున్నా, నాకంటే ముందు తీసుకుండు, తీసుకుందే కాక నేను మజాక్ మజాక్ ఇట్లా అన్నా, నిజంగా తీసి కొట్టేసిండు ఫోన్.
ఏం నువ్వు ఇటు
కాదు ఇమ్రాన్ నీకు పైసలు ఎక్కువైనా?
పైసలు ఎక్కువైనా అంటే ఏం చెప్పాలి అంకుల్, ఏం చెప్పాలా చెప్పరు?
మళ్ళీ లేకపోతే ఏంది ఏంది ఫోన్ కింద వేసి కొట్టుడు ఏంది? నీకు ఏమన్నా జర్రా ఇది కూడా లేదు.
ఇప్పుడు ఎట్లా ఇది
ఏం లేదంటే మీ వాడు పడేస్తే వానికి ఏమన్నారా మీరు?
ఇద్దరు ఒకటే.
మళ్ళీ వాడిని తిట్టురా మాట ఫస్ట్.
నువ్వు ఏం తిట్టాలి?
వాడు ఫోన్తో ఎందుకు మజాకాడాలా?
నువ్వు ఎందుకు కింద కొట్టినావు ఇప్పుడు?
వాడు ఫోన్తో ఎందుకు మజాకాడారు అంకుల్?
బాగా పైసలు నీకు పైసలు ఎక్కువైనాయి
అది అడుగుతలేరు మళ్ళీ మీరు.
నీకు అన్నా ఫ్రీగా వచ్చిందా అన్న ఫోన్?
ఇమ్రాన్, నీకు పైసలు
అది
ఏంది పైసలు
ఎక్కువైనాయి.
అంకుల్ ఫస్ట్ ఫోన్ కింద పడ్డది.
ఎక్కువైనా అంటే ఏం చేయాలి అంకుల్? నేను ఇష్టంతో తెచ్చి వాడు కొంటా అన్నాడు, నేను చెప్పి
ఏమి ఇష్టం ఏమి ఇష్టం ఇష్టం ఇష్టంతో ఇంటికి తీసుకుపోయేది ఈడ ఏం తెచ్చినావు?
వాడిని చూస్తాడు కదా వాడు కొంటా అన్నాడు, వానికంటే ముందు కొని ఊపి అన్నాడు. అందుకని చెప్పి ఆ పద్మజవానికి నేను రిక్వెస్ట్ చేసి అడిగి తీసుకున్నా.
తెచ్చుకుని ఇప్పుడు ఏం లాభం ఇక్కడ?
మొత్తం ముక్కలు ముక్కలు చేసి.
ఇక్కడితే ఏం చేయాలి అంకుల్?
ఏం చేస్తావు? ఇక
ఏంది ఏం లాభం చెప్పండి, ఏం లాభం చెప్పండి? ఏం చేయించుకోవాలా ఇన్సూరెన్స్?
ఏ తీసుకో నడు.
ఇన్సూరెన్స్ వస్తుంది ఇప్పుడు.
అది వేసేయండి ఆడ, ఎందుకు ఇక్కడ ఇక్కడ ఇయ్యండి అంకుల్, ఒకసారి ఇయ్యండి ఆడ వేసేయండి అంకుల్, ఆడ వేసేయండి, వదిలే వదిలేయండి వదిలేయండి.
అరే ఆగప్ప, అరే అన్న ఆగానా నువ్వు ఆడితో ఎందుకు అది చేస్తున్నావు?
వదిలేడు వాళ్ళ, వదిలే ఆడ.
వదిలే బాపా, వదిలే బాపా, ఇచ్చేయి ఇంకో వాటి.
ఏం చేసుకుంటాం మేము?
నాడు మనం ఇంకోటి తెచ్చుకొని ఇంకేం చేస్తావు మరి?
ఇచ్చేయని ఆయనకి ఇచ్చేసే చేసుకోమని చెప్పి
ఏంద్రా నీకు పద్ధతి ఉండాలారా కొంచెమైనా?
ఇంకోటి తెచ్చేయరు.
ఏ అన్న ఏందని ఇప్పుడు ఫోన్ కోసం లొల్లా, కొత్త ఫోన్ కొనిస్తాను అన్నాడు.
అరే అన్నా కొనుడు కొనుడు కాదనా?
కొనేసావా? కొన్ కొనిపిరా ఇప్పుడు కొనిపి.
నాడు కొత్త ఫోన్ కొనిస్తున్నాడు, నడు పోదాం దా కొనిపిస్తా.
అది ఫోన్ గురించి ఎంత నేను అడిగినా
అరే నువ్వు ఓని అన్నా ఇద్దరు పోతున్నా గల్లా.
నువ్వు మజాక్ మజాక్ నువ్వు నువ్వు గరమై కొట్టేసి నేనేం చేయాలన్నా? నువ్వు ఎందుకు నేను మజాక్ అన్నా ఒట్టి ఆ ఫోన్తో నేను నిజంగానే కొట్టేసిండు.
ఏం గరమై కొట్టేస్తేగా
అది కింద పడ్డదనే కొట్టిండు, లేకపోతే ఎందుకు కొడుతుండే?
సరే దా, సరే దా అన్న, రేపు నా ఫోన్ వస్తుంది, నా ఫోన్ ఇచ్చేసాను నీకు, దా పోదాం దా.
అది కింద పడకపోతే నేను మజాక్ మజాక్ లెక్కనే తీసుకుంటున్నా. ఏం ఫోను?
బండి తీసి నడు
ఖుషి అవుతావని నీ దగ్గర తీసుకొస్తే ఏమేమో అలా కొట్టేసినావు నువ్వు.
కూర్చో నీకా. అరే అవును, నేను ఏమన్నా నేను కావాలమాల కొట్టినా?
అంటే నువ్వు తీసుకోకపోతే నువ్వు తీసుకోకపోతే వేరే ఎవరు తీసుకోవద్దా?
నేను కావాలమాల కొట్టినా, నా మజాక్లో వలిగింది.
మజాక్ అందుకే చేయొద్దు చేయొద్దు అని అప్పటి నుంచి అడుగుతుండ ఆయన,
ఆయన నిజంగానే కొట్టేసిండు తీసి.
అరే నువ్వు ఏమన్నావురా నాకు ఒకటి చెప్పురా, నువ్వు ఏమన్నావు నాకు?
వింటలేడు.
ఏమన్నా ఫోన్ కొంటే చాయ్ తాగిపిస్తా అని చెప్పిన.
ఏమన్నావు చెప్పు. ఫోన్ కొంటే కాదు, నువ్వు కొంటా, నువ్వు దమ్ము ఉంటే కొను అని చెప్పి తొడగొట్టావు, నేను తీసుకుంటా అని చెప్పి. నేను అదే తీసుకొని వచ్చినా కదా.
నేను మజాక్లే అన్నా, నువ్వు అన్ని సీరియస్ తీసుకున్నా, నేను ఏం చేయాలన్నా? ఇగో ఇప్పుడు
ఏం సీరియస్ తీసుకొని
తెచ్చే ఇస్తాడు
సీరియస్ సీరియస్గా ఫోన్ కూడా కింద కొట్టేసిండు.
కొంచెమైనా ఉండాలరా భయ్ నీకు?
ఇటు వాపస్ ఇచ్చి వేరే ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
ఎట్లా ఇస్తారు అంకుల్ ఆఫీస్ ఎట్లా ఇస్తారు చెప్పండి? ఫోన్ వాళ్ళ కొట్టిందంటే పలిగి ఉన్న ఫోన్ అని చెప్పాలి.
నన్ను ఏ
అది మొత్తం మీ అందరి ముందట తీసి నీకు. అసలు ఎందుకు చేసినావు రా భయ్ నువ్వు?
ఈయనకు బుద్ధి లేదేం లేదు.
నువ్వు ఇంత గరం అవుతావు నేను కలగన్నా అన్న, ఎప్పుడు మజాక్
ఎందుకు గరం కాదు
అసలు ఎందుకు
ఆడతావు?
నీకు కొన్ని?
ముట్టుకుంటారు నువ్వు వేరే వాళ్ళ ఫోన్లు?
సరే ఇక్కడ ఇప్పించేసా, వేరే ఫోన్ ఇప్పిస్తా ఎక్కువ అంటే ఇప్పుడు నా వల్ల పలిగింది కదా, నా వల్ల పలిగింది బాబా, ఇప్పించేసా వేరే ఫోన్ అయిపోతుంది.
ఎందుకు? ఏమి పైసలు నీకు కూడా ఎక్కువ ఉన్నాయిరా? ఇద్దరికి బాగా ఊరుతున్నట్టున్నాయిరా, నాకు అర్థం కాదు. ఏది అబ్బా
నా ఫోన్ ఎట్లా రేపు వస్తుంది, అది ఇచ్చేస్తా.
ఇక్కడ ఇచ్చే, అది ఇచ్చేయండి అంకుల్, అది ఇచ్చేయండి, నేను చెప్తున్నా, అది ఇచ్చేయండి, ఫోన్ ఇచ్చేయండి అంకుల్, ఫోన్ ఇవ్వండి.
ఏమి ఇయ్యాలా ఏమి ఇయ్యాలా ఏమి ఇయ్యాలా? ఫోన్లు ఇరగొట్టుకుంటే మా ఆర్డినరీ ఫోన్ లెక్క ఐఫోన్లు సెవెంటీన్ కొత్తగా కొనుక్కొచ్చినప్పుడు ఆయన ఎంత బాధ ఉంటుందిరా, ఎందుకు గుంజుకుంటావు?
ఫోన్ చేస్తా.
అవును బాప్ప, నేను మజాకాన్ని ఆయననే కింద కొట్టిండు, నేను కొట్టినా నా కింద ఏమన్నా
ఏం మాట
అరే కింద కొట్టినావు అంటే పిచ్చోనైనా అయింది నువ్వు. ఇప్పుడు నువ్వు చేయలే ఇట్లా కింద వేయలే నువ్వు ఫోన్.
ఏమైందన్నా? అది లైట్ టచ్ అయింది ఇంత మొత్తం పడిపోయిందా కింద ఏమన్నా?
ఏం టచ్ అయింది?
నువ్వు అలా కొట్టేసినావు కాలి పిండి దాన్ని.
అప్పుడే వాళ్ళ ఫోన్ అది, అప్పుడే వాళ్ళింది.
ఏం మాట్లాడాలి?
దా నడు, ఆ షోరూమ్ పోదాం నడు, నడు ఆడ తీసుకో, ఆయన ఆయనకే చెప్పు పో.
లేడా
ఈడ ఈడ ఫోన్ చేస్తున్నావు లేడంటనా?
స్టోర్లో లేడా అంట.
అది ఫోను మా సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అది పలిగిపోయింది, నాకు ఇచ్చింది, డిస్ప్లే పోయింది.
డిస్ప్లే పోయింది, స్క్రీన్ అన్ని పోయినాయి.
నడు పోదాం దా, ఆడ షోరూమ్కి పోదాం.
నడు తీ బండిది, నేను అప్పుడే అన్న మన షాప్కి ఉన్నాడు.
ఇగో నేను కుళ్ళే చెప్పేస్తున్నా, ఇన్ కేసు నాకు ఫోన్ ఎక్స్చేంజ్ కాలే అనుకో, ఈ వీడియో పెట్టేసి అందరు తిడతారు ఇప్పుడే అంటున్నా.
ఏందన్నా? అవా నా నా ఫోన్ ఇస్తాను చెప్తున్నా, ఇంకేం కావాలి నీకు? ఫోన్ కావాలి అంతేగా నేను ఇస్తా ఫోను.
ఏం ఫోన్ ఫోన్ నువ్వు నువ్వు పడేసుకున్నావు ఎందుకు రా? ఎందుకు పడేసినావు? మదాక్ ఎందుకు ఆడినావు?
నువ్వు అలా కొట్టినావు అన్న.
నేను మీ బండితో మదాక్ ఆడితే ఎట్లా ఫెయిల్ అయినావు రా భయ్ నువ్వు?
సరే ఇప్పుడు లొల్లొద్దా నా ఫోన్ గురించి లొల్లొద్దా అన్నాడు. ఓం నాడు ఫోన్ వేరా బండి వేరా? ఫోన్తో బండిని కంపేర్ చేస్తావేంది?
ఇది కాకపోవాలి అప్పుడు చెప్తారా భయ్, ఏమవుతుంది రా భయ్?
ఎందుకు కాదన్నా అవుతుంది.
అన్నా ఇది ఊరుకొట్టుమని మళ్ళా నాకు చెప్తున్నా ఏందిరా భయ్ నువ్వు?
ఓవర్ కొట్టమని చెప్పిరా నా కింద, నువ్వు కొట్టుకున్నావు మళ్ళా. మళ్ళీ ఎందుకంత ఎందుకంత కోపం నాలా నీకు?
అన్నా ఈ ఫోన్ వలిగిందన్నా. ఈయన వల్ల ఏం చేసిండు, మా మదం మదక్న ఫోన్ మా కవర్ తీసిండు. కవర్ తీసేసరికి అవురా భయ్ నువ్వు చేసినావు అన్నా, ఒకసారి కింద వేసాను, కింద వేసిండు.
నా వల్ల వలిగిందంటే నువ్వు కింద కొట్టినావు, ఈయన నేను మజాకా అన్నా అన్న కింద మొత్తం వడడం కూడా వాళ్ళే తీసి కొట్టేసిండు కింద.
ఏమల్లే సరే అది ఇన్సూరెన్స్ చేసి ఇచ్చానా?
ఇన్సూరెన్సా? ఏం తమాషా లేక మజాకా అన్న?
ఆ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉంది కదా అన్న, ఇన్సూరెన్స్ చేయించినా కదా, ఇన్సూరెన్స్ చేసి ఇచ్చేయి.
ఇన్సూరెన్స్ చేసాను మన ఛాయా నాకు దాన్ని మనం అడగంగానే ఏ నీకు ఇన్సూరెన్స్ అంటే ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది, పదిహేను ఇరవై రోజులు టైం పడుతుంది నీకు, ఇంత జల్దీ కాదు ఇన్సూరెన్స్.
అవునా ఏది పదిహేను ఇప్పుడు చేయించినా కదా అన్న మళ్ళా.
అవును ఇప్పుడు చేయించినా చేసిన టైం పడుతుంది, ఇప్పుడు కాదన్న టైం కాదు
అన్నా కాదన్నా, నువ్వు ఫోన్ తీసుకున్నావా ఇప్పుడు? ఫోన్ తీసుకున్నావు ఇప్పుడు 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 ఇన్సూరెన్స్ ఎక్కడ క్లెయిమ్ అవుతుందా అన్నా?
అవునా ఇప్పుడు ఇన్సూరెన్స్ కి చేసినా అన్న మళ్ళీ అది ఎందుకు కాదన్నా, ఎందుకు కాదన్నా?
కాదన్నా ఇన్సూరెన్స్ కాలేదు కాదన్నా కాదు. నువ్వు గిరాక్ టైంలో సతాయించొద్దన్న, గిరాక్ కాదు, నువ్వు ఇన్సూరెన్స్ చేసుకోలేదు కాదు.
అరే ఇప్పుడు చేయించినా కదా అన్న, ఇప్పుడు కాదంటే అప్డేట్ కానీ టైం పడుతుంది ఏంది?
కాదు అంతే.
పదిహేను రోజులు టైం పడుతుంది,
మళ్ళీ పదిహేను రోజుల తర్వాత వచ్చి చేయించుకోవాలా ఏంది?
ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తే నీ ఫోన్ నీకు రెడీ చేసి ఇస్తానా.
ఏందన్నా పైసలు ఇప్పుడు కట్టినా అన్న, ఇప్పుడు ఎందుకు కాదు?
అవును ఇప్పుడే ఇన్సూరెన్స్ చేసి ఇప్పుడే వాళ్ళు కొడితే
అరే ఇప్పుడే చేసినా అన్నా,
చేపిరా భయ్ మళ్ళా నువ్వు చేపించి ఏం
అట్లా ఉండదు, అట్లా ఉండదు.
ఏడికెళ్ళి చెప్పానా నేను?
చేపించి అంటే నాకు నాకు అన్న ఏంది ఇప్పుడు చేపిస్తా అన్నావు కదరా భయ్, ఇంత కష్టపడి ఆయన తెప్పించి నువ్వు పొద్దున ఊరుకుంటున్నా
ఏం ఇన్సూరెన్స్ కంపెనీ నాదా? నేను ఏమో పని చేస్తాను అలా, నేను ఇన్సూరెన్స్ కంపెనీలో పని చేస్తా. ఓవర్ కొట్టమని చెప్పిరా నా కింద, నువ్వు కొట్టుకున్నావు. ఓవర్
అన్న. నాకు కొత్త ఫోన్ ఇచ్చాను పది ఇన్సూరెన్స్ పదిహేను రోజుల తర్వాత అయిందని చెప్పానా?
పదిహేను రోజుల తర్వాత రానా నా షాప్లో లొల్లి పెట్టదు, మీరు సపరేట్ మీ పని చేసుకోరు.
రాదు రాదు ఇన్సూరెన్స్ నడు, ఇన్సూరెన్స్ రాదు ఏం రాదు నడు,
రాదు నడు రాడు.
ఏం ఇన్సూరెన్స్ రాదు ఏందిరా భయ్?
రాదు ఇన్సూరెన్స్. ఇంత ఏం చేయడు సార్, ఎందుకు కొట్టినా మన ఫోన్ కింద ఎందుకు కొట్టినావు?
ఫోన్ ఎందుకు కింద కొట్టినావు అంటే మళ్ళీ ఏం చేయాలా? నువ్వు కింద వేసినావు కదరా భయ్. పెట్టుకో నా ఫోన్ పెట్టుకో.
పెట్టు రానా
ఏమ్రా వద్దురా భయ్,
Imran bhai right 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 right
రా,
వద్దానా రాదు ఇయ్య అంటున్నావు కదా మళ్ళా.
right right రా. అరే జస్ట్ నీ మీద నువ్వు అందరి మీద ఎట్లా చేస్తావు, మేము కూడా ఒక చిన్న ప్రాంక్ చేసినాం. ఆ ఫోన్ ఆడలేదు, ఆ ఫోన్ ఈడు ఉంది, నా జోబులో ఉంది ఫోన్.
మనతోనే ప్రాంక్ అంట. గైజ్ ఆల్రెడీ నాకు అన్న నిన్నే ఫోన్ చేసిండు, రేపు అన్న ఫోన్ తీసుకుంటానని చెప్పి. ఇది ఒరిజినల్ ఫోన్, ఇది అది కాదు, బాక్స్ లో ఒరిజినల్ ఫోన్ కాదు, ఇది
మళ్ళీ ఇదేందన్నా,
ఇది డమ్మీ ఫోన్ అది.
డమ్మీ ఫోన్ అన్న. ఇది నేను పలగొట్టినప్పుడే చూసిన రైట్ డమ్మీ ఫోన్ ఉందని చెప్పి.
ఎప్పుడో మీరే పరిచయం కదా, అప్పుడు మేము కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాం.
డమ్మీ ఫోన్ అన్న ఇది, ఇది ఒరిజినల్ ఫోన్ ఇదే కదా.
ఇది ఎప్పుడు తీసినావు మళ్ళీ? స్టిక్కర్ ఎట్లా పెట్టినావు అన్నా నువ్వు?
నిన్ననే
అరే మంచి మంచి జిమిక్లు చేస్తాం మనం.
అయ్యో అయ్యో ఇగో స్టిక్కర్లు ఎట్లా పెట్టిరు చూడు ఇగో.
నేనే పెట్టినా గైస్, నేనే తీపిచ్చిన, నేనే చెప్పిన అన్నకి. డైలీ ఫోన్లు చేస్తున్నా, ఫోన్
నేను బెంగళూరు
అంటే నా స్విచ్ ఆన్ చేసిర్రు ఇద్దరు కలిసి.
వచ్చిందా ఫోన్ వచ్చిందా ఫోన్ వచ్చిందా అని ఫోన్లు చేస్తున్నా.
ఇప్పుడు ఇద్దరు
సింపుల్.
యాక్చువల్లీ ఏమైంది తెలుసా గైస్, నేను ప్రాంక్ వీడియో చేద్దాం అనుకున్నా అన్న మీద, కానీ అన్న అంతకంటే ముందు వచ్చి ఫోన్ తీసేసుకోండు. కానీ మంచిగా నువ్వు వచ్చినావు ఇంటికాడికి, లేదంటే నువ్వు నిజంగా ప్రాంక్ అయిపోతే నిజం రాబోయ్ డమ్మీ ఫోన్ వచ్చిందని చెప్పి.
గైస్ చూడు రే ఇగో అంటే లేదా నా ఇప్పుడు షాప్ గురించి నెగిటివ్ చెప్పాలా ఏంది మళ్ళీ?
గైస్ నిన్ననే ఫోన్ చేంజ్ చేసేసినాం మేము.
ఇప్పుడు కొత్త ఫోన్ అని నాకు ఇచ్చినావు, నువ్వు స్టిక్కర్ ఎట్లా పెట్టినావు మళ్ళీ తీసి? కొత్త ఫోన్ కోరని తీసి పెడతారా?
నేను తీసిన స్టిక్కర్ నేను తీసిన స్టిక్కర్ అన్న తీయలే. అన్న అన్న నేను తీయా, ఇది నా షాప్ది పేరు ఖరాబ్ అవుతుంది, నేను తీయా, నువ్వు నేను తీస్తానని చెప్పి నేను తీసిన.
లే అన్న పైసలు నా పైసలు నాకు ఇచ్చే, వీడు తీసినా వీని దగ్గర అడుగు పైసలు.
ఏంది గాయస్ ఇగో ప్రాంక్ చేసిన నేను. అంటే మీరు ప్రాంక్ చేసే ఒక లెక్క, నేను ప్రాంక్ చేసే ఒక లెక్క. నీకు కొత్త ఫోన్ అన్నో కొత్త ఫోన్, ఇగో ఇన్సూరెన్స్ లో కొత్త ఫోన్ వచ్చేసింది అన్నకి స్పాట్ లా. అన్న ఫోన్ కొన్
ఇర్ఫాన్ ఖాన్ చేతితో చేపిద్దాం అనుకున్నారా నేను?
ఏంగా చెప్పి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చెప్పి అయిపోతుంది.
ఎందుకు తీసినావు అన్న? నీకు ఏం అవసరం రా? ఇర్ఫాన్ ఖాన్ చేతితో ఓపెన్ చేపిద్దాం అన్నా కదరా.
చేపి అన్న ఏమైతే ఇంకోటి కొని చెప్పి అంత ఇష్టం.
లే లే అన్నకు మనం గ్లాస్ పౌచ్ మంచిగా ఇద్దామని మనమే నేనే ఓపెన్ చేయించిన, గ్లాస్ పౌచ్ ఇద్దామని ఇచ్చిన.
నా ఫోన్ కొన్నాక చేపిద్దాం. నీకు పౌచ్ గ్లాస్ వేసి ఇచ్చిండు.
ఇప్పుడే నువ్వు ఓపెన్ చేయలే అన్నావు కదన్నా.
ఇంకా
మీ మీ బెన్నర్ ముంగటే ఓపెన్ చేసిన, మీ బెన్నరే ఓపెన్ చేసిండు.
నేనే ఓపెన్ చేసిన, నన్ను ఓపెన్ చేసి ఫోన్ అన్న చేతికి ఇచ్చిన.
నువ్వు ఫోన్ తీసుకుంటున్నావు కదా, ఆ ఫోన్ నాకు, నేను ఆ బాక్స్ పీస్ తీసుకుంటా, ఈ ఫోన్ నువ్వు తీసుకో. నీ గిఫ్ట్ ఇగో వీడియో లేపేస్తున్నా, వీని గిఫ్ట్ ఇచ్చేస్తున్నా ఫోన్, నీ Phone నాకు ఇచ్చేయి.
Thank you. నా ఫోన్ లేదు, క్యాన్సిల్ అయిపోయిందంట.
ఏం క్యా గుద్దుతా గమ్మని, నీ క్యాన్సిల్ అయిపోయింది కాదు, నీ ఫోన్ నాకు ఇచ్చేయి
నాది గాయస్, నా ఫోన్ క్యాన్సిల్ కాలేనా?
క్యాన్సిల్ అయిపోయింది.
నా ఫోన్ క్యాన్సిల్ అయిందంట.
అన్నా. ఈ పద్ధతి కాదన్నా, సీల్ పీస్ అన్నప్పుడు సీల్ పీస్.
ఇప్పుడు ఇదే ఉంది భయ్, కావాలంటే తీసుకో లేదా పడేస్తే.
అరే అది పడేయగలరే. వద్దు వద్దు, ఆ ఫోన్ నాకు అది వద్దు.
ఇదే ఉంది ఇప్పుడు, ఇదే ఉంది ఇప్పుడు, వేరే లేవు.
ఏంది
కావాలంటే తీసుకో లేదా వెళ్ళిపో.
Seventeen pro max orange colour ఏమైనా దొరుకుతుందా?
ఏడని దొరుకుతుందా? ఇది ఇచ్చింది ఎక్కువ.
నీ గురించి నేను స్పెషల్గా తెప్పించిన ఫోన్ అది.
ఫోన్ కావాలా వద్దా? పైసలు బి రిటర్న్ ఇయ్యం ఎక్కువ అంటే.
ఇటు ఇచ్చేయి,
ఇప్పుడు ఎక్కువ మాట్లాడదా నా ఫోన్ గమన ప్యాక్ చేసుకోను అన్న. నువ్వు చెప్పాను ఏమో చెప్తామను.
మన షాప్ లో ఆండ్రాయిడ్ ఫోన్స్ అయినా సరే, యాపిల్ ఫోన్స్ అయినా సరే, చిన్న ఫోన్ అయినా సరే, పెద్ద ఫోన్ అయినా సరే, ఎలాంటి ప్రీమియం ఎలాంటి ప్రీమియం ఫోన్స్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
మళ్ళీ కొట్టిస్తారు.
ట్వంటీ కే నుంచి థర్టీ కే ఫోన్ ఏ ఆండ్రాయిడ్ ఫోన్ తీసుకున్నా మన మన దగ్గర అబ్సల్యూట్లీగా పది గిఫ్ట్లు ఫ్రీ ఇస్తున్నాం. అందరికీ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్ గా.